అందరికీ నమస్కారం ఇక్కడికిచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే గ్రామ పెద్దలు సర్పంచ్ గారికి ఎంపీటీసీలకు వార్డు మెంబర్లకు మీరు అందరూ కలిసికట్టుగా వచ్చి గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటాం ఈరోజు ముఖ్యంగా మూడు నాలుగు రోజుల నుంచి హోటల్ గ్రామంలో ఒక డ్రామా స్టార్ట్ అయింది ఎందుకంటే పెద్దమ్మ గుడి అనేది మా ఇంటి దగ్గర చాలా దగ్గర అంటే ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది పెద్దమ్మ గుడి చాలా సంవత్సరాల నుంచి ఆ గుడి పూజలు నోచుకోలేదు చుట్టూ కంప చెట్లు అక్కడ అంతా మల మల పోవడము అంతా చాలా గలీజ్గా ఉండడము అక్కడ పరిస్థితులు చాలా ఘోరంగా ఉండే పరిస్థితుల్లో గత ఇరవై సంవత్సరాల కిందట గ్రామ ప్రజలందరూ గ్రామ పెద్దలందరూ కూర్చొని సురేష్ నాయుడు గారితో రమేష్ నాయుడుతో కానీ ఇక్కడ ఉన్న ప్రజలందరూ పెద్దలందరూ కూర్చొని చర్చించి ఈ గుడిని అభివృద్ధి చెందించాలి ఇప్పుడు ఉండే గుడి పరిసరాలు చాలా అపరిశుభ్రంగా మారుతున్నాయి అభివృద్ధి చెందించాలంటే అందరూ మాట్లాడుకొని ఆ గురిని డెవలప్ చేయడం జరిగింది గురిని కట్టించడం జరిగింది అక్కడున్న అమ్మవారిని విగ్రహ రూపంలో కలిసడం జరిగింది అంతేకాకుండా ఈరోజు మూడెకరాల తొమ్మిది సెంట్లు మూడెకరాల తొమ్మిది సెంట్లు అంటున్నారు ఎప్పుడో ఆక్రమణ జరిగిపోయింది ఈరోజు రోడ్డు అయితే ఏమి కోటం రోడ్డు అయితే ఏమి అక్కడ ఒకటి కాల ఒకటి మధ్యలో కాలు పారే పరిస్థితి అయితే ఏమి కొంతమంది దళితులు అక్కడ సమాధులు కట్టుకోవడం అయితే ఏమి ఆక్రమ ఆక్రమ అనేది ఎప్పుడో యాభై వేలు కింద ఉంటే డెబ్బై కింద ఎప్పుడో జరిగిపోయింది అదంతా ఈరోజు ఉండేది ఆక్రమణ గురి కాకుండా ఊరిని అభివృద్ధి పంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఉన్న పెద్దలైనటువంటి సురేష్ నాయుడు గారు అయితే ఏమి రమేష్ నాయుడు గారు అయితే ఏమి గుడికి ఉండే స్థలాన్ని ఫస్ట్ ప్రహారీ కూడా కడదాము దాన్ని నీట్గా పెడదాము తర్వాత మిగతా అంతా కోర్టులో జరుగుతుంది కోర్టుకు వెళ్ళడం జరిగింది ఇక్కడ ఉండే ప్రజలు కొందరు కోర్టులో కూడా తీర్పును అను మన కలెక్టర్ గారికి కానీ మన ప్రజలు కానీ అను మా మనకు మన పద్ మా వాళ్ళ పద్ధతిలో ఏమేమి ఉన్నాయో మనకు ఫేవర్గా రావడం జరిగింది దానివల్ల కలెక్టర్ గారు అయితే ఏమి పోలీస్ డిపార్ట్మెంట్ అది అభివృద్ధిని ఎవరు అడ్డుకుంటున్నారో వాళ్ళందరూ అడ్డుకోవద్దని చెప్పి ఈరోజు పోలీసు వాళ్ళందరూ ఉండి డెవలప్మెంట్ కోసం గోడ కట్టిస్తాను ముందుకు రావడం జరిగింది కానీ కొన్ని కారణాల వలన కొంతమంది నాయకులను సంతృప్తి ఉద్దేశంతోనో కొంతమంది నాయకులను కళ్ళల్లో ఆనందం చూడాలని ఉద్దేశంతోనో కొంతమంది మాత్రమే ఈరోజు పొగట్ గ్రామంలో దాదాపు ఒక ఆరు వేలు ఏడు వేల మంది ప్రజలు నివసిస్తున్నారు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళ స్వార్థం కోసమో వాళ్ళ గుర్తింపు కోసమో రమేష్ నాయుడు నాయకుడు ఎంపీగా ఏదో ఇక్కడి నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ దూరంలో ప్రజల మనసు గెలిచి మూడు లక్షల ఓట్లతో గెలిచిన వ్యక్తి ఎవరిని మారితే మనం గుర్తింపు వస్తుంది ఎవరిని మారితే మనం మనం మీడియాలో హైలైట్ అవుతాము అని కేవలం ఒక పాయింట్తో గుడి పాయింట్ కాదు సమస్య ఇది కేవలం ఒక పాయింట్ తీసుకొని ఒక నాయకుని డ్యామేజ్ అయ్యే ఉద్దేశంతోనే ఇదంతా మాట్లాడినది ఇదంతా డ్రామా ప్లే చేయడం జరిగింది ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం కోట్లు గ్రామంలో గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని కోట్లు ఫండ్ తెచ్చినారు ఒక కాలం ఏమైనా వేసినారా ఒక రోడ్డు ఏమైనా వేసినారా ఒక గుడి కట్టినారా ఒక బడి కట్టినారా ఏమన్నా చేసినారని ప్రశ్నిస్తున్నాం ఈ ఐదేళ్ళ కాలంలో ఒక పని చేయకపోవడం ఈరోజు అభివృద్ధి చెందడానికి అన్ని పార్టీలు ఏ పార్టీ వచ్చి ముందుకు వచ్చి అడ్డం వేస్తుందని కూడా ప్రజలందరూ గమనించాలా ఈరోజు మా పోర్టు గ్రామం పచ్చగా ఉంది గతంలో ఫ్యాక్షన్ చూసిన గ్రామం పోర్టిత్తి గ్రామం ప్రజలందరూ ఫ్యాక్షన్ చూ ఫ్యాక్షన్ వైపు దృష్టి మళ్లించుకోకుండా అభివృద్ధి వైపు మరి మరిన విషయం అందరికి తెలిసిన విషయమే ఈరోజు అభివృద్ధి చెంది చెందాలంటే కన్నా ప్రజలందరూ కలిసి సురేష్ నాయుడు వారు అభ్యర్థి చేస్తున్నారు రమేష్ నాయుడు గారు అభ్యర్థి చేస్తున్నారు ఈరోజు బడి తీసుకున్నా గుడి తీసుకున్నా ఈరోజు ఇక్కడ ఉన్నాయి బీసాస్తులు ఉచితంగా దానం చేసినది నాయుడు గారి కుటుంబం అంతేకాదు గత వయసు ప్రభుత్వంలో జగనన్న ఇల్లు కాలనీ కట్టాలంటే కన్నా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మన ప్రజలకు మన ఊళ్ళోనే ఇల్లు కడుతున్నారు అని తెలుస్తుంది ఆరు ఎకరాలు ఉచితంగా భూమి ఇచ్చిన నాయకులు సురేష్ నాయుడు గారు అంతేకాదు ఈరోజు చూస్తే ఈయన డెవలప్మెంట్ కాలేదు అంటున్నారు మీరు చూడండి ఇప్పుడు రూట్ అంతా చూస్తారు చూడండి ఎన్ని వెంచర్లు వెలిచినాయి అంటే ఉత్తమ మాటలు చెప్తానే డెవలప్మెంట్ అని కాదు కళ్ళ ముందు చూస్తే అర్థమవుతుంది ఈరోజు ఎక్కడ ఏ ఇప్పుడైనా ఈ మా సర్పంచ్ మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు ఎక్కడికి ఎవరికి ఆరోగ్య సమస్య వచ్చినా ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఫోన్ చేయమన్నా ఫోన్ చేయగలరు మన రీసెంట్గా కిడ్నీ సమస్య వస్తే పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించారు ఇవన్నీ ఎప్పుడు గొప్పలు చెప్పరు బయటకు కూడా చెప్పరు అది ప్రజలు తెలుసు ఎవరో చెప్తే అయినా ప్రజల్లో ఎటుగా ఈ ఈరోజు మా గ్రామంలో అన్ని కులాలు ఎస్సీ అయితే ఏమి ఎస్టీ అయితే బీసీలు అయితే ఏమి ఓశి అయితే ఏమి నాయుడు అయితే అన్ని కులాలు ఇప్పటి వరకు కలిసిమెలిసి అన్నదమ్ముల వలే వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మేము వెళ్తాము మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా వాళ్ళు వస్తారు పండగ చేశారంటే పెద్దమ్మ గుడి పెద్దమ్మ చాలామందికి కులదైవం ప్రతి పండకు మేము స్వాగతిస్తాం రోజు పండగ అంటే మా ఇంట్లో ముందునే పోవాలా మా ఇళ్ళని పేడ పేడకాలు దొరికి మా ఇంట్లో ఆడవాళ్ళు అలికి వాళ్ళ స్వాగతం పలికే పరిస్థితి కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా నమస్కరించి దయచేసి పోర్ట్లు గ్రామంలో కక్షలు కార్పన లేకుండా వైపు పరిణిస్తాము కేవలము కొంతమంది నాయకులను తృప్తి పట్టాలనే ఉద్దేశంతో నీ నీ గుర్తింపు కోసమో నీ అవసరం కోసమో ఊర్లో మాత్రము ఎటువంటి సమస్య తేకూడదని ప్రజలందరి ముందు ఈ మీడియా ముఖంగా వేడుకుంటున్నాం